హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్ అయినటువంటి బ్రాడీపేటలో ఇండిపెండెంట్ హౌస్తో వచ్చాము. ఈ హౌస్కి ఈ విధమైన ఆరు అడుగుల దారి వీరొక్కడికే మాత్రమే ఉంటుంది. లోపలికి వస్తే ఈ విధమైన సెట్ బ్యాక్లతో వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. దాదాపుగా ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అయినప్పటి ఈ హౌసు ఈ విధమైన మంచి సెట్ బ్యాక్లతో స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్స్తో ఉంటుంది. ఏరియా మొత్తం కూడా well decent location, well development area. బ్రాడీపేటలో ఈ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయితే వచ్చింది. ఎంట్రన్స్లో ఈ విధమైన చిన్న హాల్ అయితే ఉంటుంది. ఇంటి చుట్టూతా కూడా ఈ విధమైన సెట్ బ్యాక్లతో మంచి వెంటిలేషన్తో జీ ప్లస్ వన్ ప్లాన్ కలిగి ఉన్నటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. వెనక కూడా ఈ విధమైన కామన్ టాయిలెట్స్ ఈ విధంగా ఉంటాయి. వాష్ ఏరియా కానీ మెల్ల కానీ ఈ విధంగా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. ఉన్న మార్కెట్ రేట్ కంటే రీజనబుల్గా వచ్చేటువంటి హౌసు స్థలం రేటుకే దాదాపుగా అండి. ఈ విధమైన లోపలికి ఎంట్రన్స్లో ఈ చిన్న హాల్ ఉంటుంది. దాని పక్కనే ఒక రూము. రెండు వందల గజాలండి. లోపలికి ఎంటర్ అయినాక ఈ విధమైన హాలు, దాని పక్కనే మరొక బెడ్రూము. రెండిటికి కూడా కామన్ టాయిలెట్స్ అండి. వెనక ఇందాక మనం చూసినటువంటి కామన్ అండ్ టాయిలెట్స్ మాత్రమే ఉంటాయి.
ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయినప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి. బాగా ఉపయోగ ఉపయోగపడేటువంటి కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి ఈ హౌసు. తూర్పు ఫేసింగు రెండు వందల గజాలు. ఈ ప్రాంతంలో గజం అరవై వేలు అయితే ఇన్ ఫ్రంట్ ఉన్నటువంటి సైట్లు అరవై వేలు పైచిలుకు మార్కెట్ జరుగుతున్నప్పటికీ ఇది రెండు వందల గజాలు ఇంటితో సహా నైంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, తొంభై లక్షలు. దీనిలో కూడా స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఆ రూమ్ పక్కనే కిచెను, కిచెన్ పక్కనే ఈ విధమైన పూజా స్పేసు. దాని వెనక ఇందాక మనం చూసినట్టు వంటి వాష్ ఏరియా కానీ, కామన్ టాయిలెట్స్ కానీ, సంపు కానీ, మోటరు అన్నీ కూడా అందుబాటులో ఏర్పాటు చేసుకున్నటువంటి హౌస్ అండి. ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయితే ఇప్పటికీ చూశారు కదా, మంచి స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu.